కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనములు. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావము గలది. శత్రువులను పగ తీర్చుకునివారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు. నీ చేతిపని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్రనక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువవానిగా చేసియున్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసియున్నావు. నీ చేతిపనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. గొడ్డలన్నిటినీ ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశపక్షులను సముద్ర మత్స్యములను సముద్రమార్గములలో సంచరించువాటి నన్నిటిని వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావము గలది. కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనములు.